అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం ఈ ప్రూఫ్స్ ఉన్న వారికే డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఏంటి ఆ ప్రూఫ్స్ అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, తల్లికి వందనం పథకాన్ని మనకి ఈ మే నెల చివరి నుంచి లేదా జూన్ 12వ తేదీ నుంచి విడుదల చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. దీనికి ఆల్రెడీ అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. స్కూళ్ళు తెరిచే నాటికి అంటే జూన్ 12 నాటికి ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు వేస్తాం. అయితే చాలామందికి ఏం ప్రూఫ్స్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అని అంటున్నారు. ఏ ప్రూఫ్స్ ఇవ్వవసరం లేదు. మీకు కలెక్టర్ గారి దగ్గర మీ పిల్లలు ఎక్కడెక్కడ చదువుకుంటున్నారో అనేది అపార్ కార్డు అనేది అప్పుడు మనకు వచ్చింది. చాలామంది విద్యార్థులు అప్లై చేసుకున్నారు. అపార్ కార్డు అనేది చేతికి ఇవ్వలేదు కానీ ఆన్లైన్లో ఉంది. అంటే అపార్ కార్డు ఏంటంటే పిల్లోడు పిల్లగాని ఎల్కేజీ నుంచి వాళ్ళు చదువు పూర్తయ్యేంత వరకు ఎక్కడెక్కడ చదివారో ఈ అపార్ కార్డులో డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంక ఎటువంటి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏ ఉద్యోగానికి వెళ్ళినా ఎటువంటి అవసరం లేదు. జస్ట్ ఆ కార్డు ఎంటర్ చేస్తే వారు ఏ స్కూలు ఎక్కడెక్కడ చదివారు, ఎంతెంత చదివారు, ఏ డిగ్రీ చదివారు, ఏ ఇంజనీరింగ్ చదివారు, ఏ డాక్టర్ చదివారు అన్నీ వచ్చేస్తాయి. సో ఖచ్చితంగా ఈ ప్రూఫ్ అయితే ఉండాలి. అలాగే రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చి ఇక్కడ తెలంగాణ వాళ్ళు, ఒడిస్సా వాళ్ళు, బెంగాలీ వాళ్ళు కూలి పనులకు వచ్చి ఇక్కడ ఉన్నారు, వారికైతే ఎటువంటి పరిస్థితులు ఇచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా ఆంధ్రాలో ఉండి రేషన్ కార్డు కలిగి ఉండి రేషన్ కార్డులో కూడా పిల్లల పేర్లు చేర్చిన వారు అయితే ఉండాలి. ఇది రెండవది. మూడోది వచ్చేసి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఏదైతే ఉంటుందో అంటే బ్యాంక్కి ఆధార్ కార్డుకి ఈ లింక్ కంపల్సరీగా ఉండాలి. బ్యాంకుకి ఆధార్ కార్డు లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. చాలామంది లోన్లు కట్టగా గవర్నమెంట్ నుంచి డ్వాక్రా తీసుకుని కట్టకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా ఫ్రీజ్ చేస్తున్నారు. మీరు ఇవ్వటం మాత్రం ఈ బ్యాంక్ అకౌంట్లు ఇచ్చినప్పటికీ ప్రభుత్వానికి మీరు బ్యాంకులు ఏం చేస్తున్నాయి అంటే ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేస్తున్నాయి. అంటే డబ్బులు వేయడానికి కానీ తీయడానికి కానీ అవకాశం ఉండదు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నవారు ముందుగా ఏమైనా అకౌంట్లు క్లియర్ కట్గా మీరు డబ్బులు వేసుకునేలాగా తీసుకునేలాగా ఉన్నట్లుంటేనే ఆ బ్యాంక్ అకౌంట్కి మాత్రమే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అది లింక్ చేయాలంటే సచివాలయంకి వెళ్ళండి, వాళ్ళు చేస్తారు. లేదనుకోండి మొబైల్ ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను, మీరు చక్కగా మన ఛానల్లో ఉంటుంది చూడండి. సో ఈ ప్రూఫ్స్ కంపల్సరీగా ఉండాలి. 75% హాజరు అనేది లేదు. గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రభుత్వ స్కూల్ అయినా డబ్బులు అయితే వేస్తారు. వీరికి మాత్రం వేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రూల్స్ ఈ ప్రూఫ్స్ అని మీ దగ్గర పెట్టుకోండి. Thank you.